హలో హాయ్ ఫ్రెండ్స్, బండి బోరుకొచ్చిందని ఎలా తెలుసుకోవాలి? బండి బోరుకొచ్చిందని ఎలా తెలుసుకోవాలి? అబ్బాయి బండి బోరుకొచ్చింది అబ్బాయి, బోర్ చేయించుకోవాలి అని అంటుంటారు మేస్త్రులు. కస్టమర్లు ఎలా తెలుసుకోవాలి అంటే ఇదిగోండి, 2-3 కారణాలు ఉన్నాయి. అవి మీకు అర్థమయ్యే విధంగా నేను చెబుతాను చూడండి. ఇంజిన్ ఆయిల్ క్యాప్ ఉందా? ఇంజిన్ ఆయిల్ క్యాప్ ఓపెన్ చేసి గేజ్కి ఉందా లేదని చెక్ చేసుకోవాలి ముందు. ఇంజిన్ ఆయిల్ గేజ్కి తగలట్లేదు, రావట్లేదు అంటే ఇంజిన్ ఆయిల్ తగ్గిందేమో. ఇంజిన్ ఆయిల్ మార్చేటప్పుడు మీరు మనం పోసేది 900 ml అయితే వస్తుంది ఎంత, మినిమం 750 700 అన్నా రావాలి. 750 700 అన్నా రాకపోతే ఇంజిన్ బోరుకు వచ్చినట్లు లెక్క అనమాట. అది ఇంజిన్ ఆయిల్ తగ్గుతుంటుంది అనమాట. మెయిన్ కంప్లైంట్ ఇంజిన్ ఆయిల్ తగ్గుతుంటుంది ఇంజిన్ బోరుకు వచ్చినప్పుడు. రెండోది వచ్చేసి ప్లగ్ ఉందా, ప్లగ్ ఫెయిల్ అయిపోతుంటుంది. నెలకి 2 నెలలకి ఫెయిల్ అయిపోతుంటాయి, ప్లగ్గులు ఫెయిల్ అయిపోతుంటాయి. ఇంజిన్ ఆయిల్ అనేది బోర్ ఫ్రీ అయిపోయి బోర్లో నుంచి హెడ్లోకి వెళ్ళిపోయి ప్లగ్గులు ఫెయిల్ అవుతుంటాయి అన్నమాట. మీకు నెలకి 2 నెలలకి బండి స్టార్ట్ అవ్వకపోవటం, ప్లగ్ మారిస్తేనే బండి స్టార్ట్ అవుతుంది, ప్లగ్ మారిస్తేనే బండి స్టార్ట్ అవుతుంది అనే కంప్లైంట్ ఉంటే మటుకు కంపల్సరీగా బోరుకు వచ్చినట్టు లెక్క అనమాట. ఇది ఇంజిన్ ఆయిల్ ఒకటి, ప్లగ్ ఒకటి. మామూలుగా ఇంకెట్లా చూడగానే మనం ఎలా కనిపెడతాం ఇంజిన్ బోరుకు వచ్చింది అని అంటే, మూడో కంప్లైంట్ వచ్చేసి ఇది చూసారా, సైలెన్సర్లో ఇట్లా బ్లాక్ ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. ఇంకా ఆయిల్ ఆయిల్గా బ్లాక్గా ఇట్లా వస్తుందంటే బండి బోరుకు వచ్చినట్లు లెక్క అనమాట. ఇది ఒక విధమైన ఇంజిన్ ఆయిల్ సంబంధించిన బోర్ అనమాట. ఇది అంటే ఇంజిన్ ఆయిల్ బోరు ప్రాబ్లం వల్ల, ఇంజిన్ బోర్ అరగటం వల్ల ఇంజిన్ ఆయిల్ తగ్గి బోరుకు వచ్చింది. ఇది ఒక లెక్క. కొన్ని బళ్ళకి ఇంజిన్ ఆయిల్ బాగానే ఉంటుంది, క్లచ్ ప్లేట్లు బాగానే ఉంటుంది, బండి పికప్ బాగానే ఉంటుంది, ప్లగ్గులు కూడా ఫెయిల్ అవ్వవు. కానీ బండి అనేది బోరుకొచ్చింది అంటుంటారు. అదేంది, అది ఎలా అంటే కస్టమర్లు మీరు గమనించండి. క్రాంక్ అని ఉంటుంది కదా, క్రాంక్ బేరింగ్ పోయిద్ది. క్రాంక్ బేరింగ్ ఫెయిల్ అయిపోయి కన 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 సౌండ్ వస్తుంటుంది అనమాట. ఈ కన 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 సౌండు స్టార్టింగ్లో కొంచెం చిన్నగా స్టార్ట్ అయ్యి ఏదన్నా మనం మెరకలు కానీ, ఏదన్నా చిన్న చిన్న గట్టులు కానీ, ఏదన్నా ఇద్దరు ముగ్గురు ఎక్కి ఏదన్నా చిన్న గట్టు లాంటిది, కొండ లాంటిది ఏదన్నా ఎక్కినప్పుడు సౌండు విపరీతంగా పెరిగిద్ది. ఒక్కసారిగా పెరిగి ఒక్కసారిగా స్టక్ అయిపోద్ది ఇంక ఇంజిన్.
దాన్ని క్రాంక్ సీజ్ అయిందంటారు. క్రాంక్ సీజ్ అయిందంటారు, బోర్ సీజ్ అయింది అంటుంటారు. ఇది బండి అంతా బాగానే ఉంటుంది, మీకు మైలేజ్ వస్తుంటుంది, బండి ఇంజిన్ ఆయిల్ గేజ్కి ఏం తగ్గదు, అన్నీ బాగానే ఉంటాయి. క్రాంక్ సౌండ్ వస్తుంటుంది అనమాట. క్రాంక్ సౌండ్ అనేది కన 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 వస్తుంటుంది అనమాట. ఇది ఒక రకమైన బోరు. ఈ ఇంకా క్రాంక్ సౌండ్కి క్రాంక్ బేరింగ్ వేయాలంటే ఇంజిన్ ఫుల్ మొత్తం ఓపెన్ చేయాలి, ఫుల్ బోర్ చేయించుకోవడమే మంచిది. మీరు బోర్ చేయించుకునేటప్పుడు 10,000కి, 12,000కి, 8,000కి చేయించుకోకూడదు. మీరు ఏదైనా సరే బోర్ కిట్టు కొత్తది, టైమింగ్ చైన్ కిట్టు కొత్తది, క్లచ్ ప్లేట్లు సెట్ కొత్తది, క్రాంకు కొత్తది, హెడ్లో వాల్స్, సీల్స్, గైడ్స్ ఇవన్నీ కూడా ఒరిజినల్ పార్ట్స్ వేయించుకోండి. హీరో అయితే హీరో పార్ట్స్ వేయించుకోండి, హోండా అయితే హోండా పార్ట్స్ వేయించుకోండి. ఇవన్నీ మేజర్గా మార్చాల్సిన ఐటమ్స్ అన్నమాట. ఇది క్రాంక్ వచ్చేసి కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది, బోర్ కిట్ కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది. అయినా కానీ ఒకసారి చేసుకుంటే మీకు దాదాపు మళ్ళీ 1,00,000 కిలోమీటర్లు తిరిగేదాకా మీకు ఏ కంప్లైంట్ రాదన్నమాట. మనం డబ్బులకి కక్కుర్తి పడి చాలా తక్కువలో అయిపోవాలి అని చేయించుకోవద్దు. మెకానిక్తో కూర్చొని మాట్లాడండి నీట్గా. మాట్లాడి నాకు కంపెనీ పార్ట్లు కావాలి, జెన్యూన్ పార్ట్లు కావాలి, ఎంతకేస్తావు అని మాట్లాడుకొని, ఇదిగో బాబు ఒక రూపాయి తీసుకున్నా కానీ నీట్గా చేసి ఇవ్వమని అడగండి. మీరు విషయం ఏమవుతుందంటే ఒక 7-8 వేలు బోర్ చేయిస్తారు. ఒక మెకానిక్ 2-3 వేలు మిగిలింది ఏ మెకానిక్ చేయలేడు బోరు. అంటే మినిమం 4-5 రోజులు పని చేయాలి వరకు. 2-3 వేల రూపాయలు లేనిది ఎవరు చేస్తారు? ఎవరు చేయరు. అంటే మీ మీ సామాన్లు వేయటానికి మినిమం 4,500 నుంచి 5,000 రూపాయలు పెట్టుబడి పెడతాడు. ఇంకా 3,000 మిగులుతాయి 8,000లో బోర్ చేస్తే. అదే 10,000 అనుకోండి, 3,000 పోతే 7,000 రూపాయలు సామాను పెడతాడు. అదే 15,000 అనుకోండి, ఓ 12,000 దాకా సామాను ఎక్కించగలుగుతాడు అనమాట. మీరు ఎంత తక్కువలో చేయించుకోవాలి అనుకుంటే అంత క్వాలిటీ ఉండదు బోర్లో. మీరు ఏదైనా సరే డబ్బులు పెట్టి నీట్గా ఒక పూట వర్క్ ఆపుకొనైనా సరే మేస్త్రితో మాట్లాడుకొని పర్ఫెక్ట్గా నువ్వేం వేస్తున్నావు, ఏం చేస్తున్నావు మొత్తం క్లారిటీగా, బోర్ కిట్టు కొత్తది వేస్తున్నావా, క్రాంకు చేపిస్తున్నావా, క్రాంకు కొత్తది వేస్తున్నావా, క్లచ్ ప్లేట్లే మారుస్తున్నావా, సెట్ సెట్ హౌసింగ్లతో సహా మారుస్తున్నావా, టైమింగ్ చైన్ ఒకటే వేస్తున్నావా, టైమింగ్ చైన్తో పాటు ప్లాడ్లు, సీళ్ళు, ఓరింగ్లు మొత్తం వేస్తున్నావా, హెడ్లో వాల్స్ మాత్రమే మారుస్తున్నావా, ఓన్లీ సీల్స్ మాత్రం వేపించి వాల్స్ చేపిస్తున్నావా, వాల్స్ కొత్త వేస్తున్నావా, రోకర్స్ ఎలా ఉన్నవి, ఇవన్నీ అడిగి మీరు బోరుకి ఇవ్వండి. అతను అడుగుతాడు.
అతను అడిగిన దాని మీద ఒక రూపాయి చూసుకొని అటు ఇటుగా ఇవ్వండి. ఇదిగోండి, ఇంజన్ బోరుకు వచ్చింది అంటే గమనించాల్సిన 4 రకాలు చెప్పాను నేను. నాకు తెలిసిన కాడికి 4. ఒకటి క్రాంక్ సౌండ్, ఒకటేమో ప్లగ్, ఒకటేమో ఇంజిన్ ఆయిల్, ఒకటేమో మీరు చూడగానే తెలవాలంటే సైలెన్సర్. ఇది ఇలా సైలెన్సర్ ఇది ఇలా చూస్తే అర్థమైపోతుంది. హలో హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫాలో అవ్వండి.